అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో గత 28 వారాలుగా మేము ప్రతి ఆదివారం స్వచ్ఛ కాలనీ - సమైక్య కాలనీ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా మా కాలనీలోని పరిసరాల్ని మేము పరిశుభ్రం చేస్తున్నాము. ఇందులో భాగంగా ఈరోజు ఇక్కడ క్లాక్ టవర్ వద్ద, మా కాలనీ ఎంట్రన్స్లో ఉన్న క్లాక్ టవర్ వద్ద మేము స్వచ్ఛ శ్రమదానం చేశాము ఈరోజు. ఈ క్లాక్ టవర్ పూర్తిగా కొన్ని లక్షల రూపాయలు వెచ్చించి ఇక్కడ క్లాక్ టవర్ ఏర్పాటు చేశారు. క్లాక్ టవర్ పక్కనే మన జాతీయ పతాకాన్ని ఏర్పాటు చేశారు, 100 అడుగుల జాతీయ పతాకాన్ని. ఇంత చేసి కూడా మా ఆర్మూర్ పట్టణానికి ఇది తలమానికంలా నిలిచిన ఈ క్లాక్ టవర్ను మరియు జాతీయ పతాకాన్ని దీని ఆలనా పాలనా చూసేవారు కరువైండు. పురపాలక అధికారులు ఎప్పటికప్పుడు దీని గురించి పట్టించుకొని శుభ్రం చేస్తే బాగుండేది. ఈరోజు మేము వచ్చి ఇక్కడ స్వచ్ఛ కాలనీ కార్యక్రమంలో భాగంగా శుభ్రం చేస్తున్నప్పుడు మాకు ఇక్కడ పందికొక్కులు పెద్ద పెద్ద రంధ్రాలు చేసి నట్లు కనబడ్డాయి. అదేవిధంగా అంతా చెట్లు, చేమలు, చెత్త చెదారం అంతా పెరిగి అధ్వానంగా మారింది క్లాక్ టవర్ పరిసరాలు. మేము దాన్ని మొత్తం ఈరోజు శుభ్రం చేశాము. క్లాక్ టవర్ పరిసరాలు మొత్తం శుభ్రం చేశాము. అయితే పురపాలక అధికారులు వెంటనే స్పందించి ఈ క్లాక్ టవర్ని రెగ్యులర్గా నీట్గా మెయింటైన్ చేయాలని చెప్పి కోరుతున్నాము. క్లాక్ టవర్ తర్వాత జాతీయ పతాకం ఉంది కాబట్టి జాతీయ పతాకం పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచితే మన దేశానికి బాగుంటుంది అని చెప్పి కోరుకుంటూ జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో చేసే కార్యక్రమాలకు అందరూ సహకరించాలని చెప్పి కోరుతున్నాం.
మాట్లాడతాడు. షార్ట్ తక్కువ మాట్లాడి అన్న, తక్కువ ఖతర్నాక్ కట్టి. వరుసలో తీసి పడేయి.
ఓకే.
జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో స్వచ్ఛ కాలనీ - సమైక్య కాలని పేరుతో గత 28 వారాలుగా కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మా ప్రాంతాలని, మా పరిసర ప్రాంతాలను శుభ్రం చేసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే మా కాలనీకి తలమానికంగా ఉన్నటువంటి మొట్టమొదట కనిపించేటువంటి ట్రాక్టర్ వద్ద ఈరోజు స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ పేరుతో శుభ్రం చేయడం జరిగింది.
ప్లేట్ ముంగట నాతోటి హార్ట్ఫుల్గా ఉన్నా, మీరు ఏం నమ్మకం చేస్తున్నారు?
ఈ సందర్భంగా మున్సిపల్ అధికారులకు మేము ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. దాదాపు లక్షల రూపాయలు వెచ్చించి ఆర్మూర్ ప్రాంతంలోనే మా ప్రాంతానికి తలమానికంగా తయారు చేసినటువంటి భారతీయ జెండాను ఇక్కడ పెట్టడం, మేము ఆ రోజు అనుకున్నాం మా కాలనీ అభివృద్ధి చెందుతుంది, ఎంతో ముందుకెళ్తుంది.